మానవుడు ఎంత సంపాదించినా 70 లేక 80 సంవత్సరాలకి ఈ భూమిని, ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సిందే. నేను ఉంటాను, పోరాడతానన్నా కానీ దేవుడు ఉంచడు. ఎందుకంటే మనిషికి కాలం ఉంది. పుట్టుకకి చనిపోవడానికి మధ్య జరిగేటువంటి ఈ కాలము మనిషి యొక్క జీవితము అనేది దేని కొరకనే తెలుసుకోవడమే ముఖ్య లక్ష్యం. ఈ లోకంలో ఎందుకు పుట్టాను, ఎందుకు పెరుగుతున్నాను, నా జీవితం యొక్క రహస్యమేంటో మనిషి తెలుసుకోవడమే గొప్ప లక్ష్యం. అది చేయకుండా మనిషి ఈ భూమి మీద ఈ ఆస్తులు సంపాదించుకొని, కూడబెట్టుకొని, కోటీశ్వరులయ్యి గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళిన తర్వాత వారు కోట్లు ఎన్నున్నా కానీ అవన్నీ విడిచిపెట్టి వేరే వాళ్ళకి అప్పచెప్పేసి వెళ్ళిపోవాల్సిందే. అందువలన ఎవరు గొప్పవారు ఈ లోకంలో అంటే దేవుణ్ణి ప్రేమించేటువంటి మనసున్న వాళ్ళే గొప్పవాళ్ళు. వారు ఎంత పేదవాళ్ళైనప్పటికీ దేవుణ్ణి ప్రేమించటం అనేది వారి మనసులను, వారి హృదయాలను కలిగి ఉన్నప్పుడు వారు గొప్పవారు. వారు దేవునికి ఇష్టమైనటువంటి ప్రజలు. దేవునికి డబ్బున్న వాళ్ళు ఇష్టమైన ప్రజలు కాదు. ఎవరైతే దేవుని కొరకు జీవిస్తారో, దేవుణ్ణి ప్రేమిస్తూ ఈ లోకయాత్రను కొనసాగిస్తుంటారో వారు దేవుని దృష్టిలో గొప్పవారు. కానీ మనమేమనుకుంటాం తెలుసా, ఎవరు గొప్పవారని మనం అంచనా వేస్తూ ఉంటాం అంటే డబ్బున్న వాళ్ళు గొప్పవాళ్ళు. కొన్ని సందర్భాల్లో వాళ్ళని చూసి వ్యసన పడతాం. వాళ్ళకి అంత ఆస్తి ఉంది, అంత బంగారం ఉంది, అంత డబ్బులు ఉంది, అంత స్థలాలు ఉన్నాయి. ఇవన్నిటిని మనం మనసులో పెట్టుకొని మనం వాళ్ళని గొప్పవాళ్ళు చేస్తూ మనం చాలా దిగజారిపోయేటువంటి వారుగా వ్యవహరిస్తూ ఉంటాం. వాస్తవం, మనం దిగజారిపోయినటువంటి పరిస్థితి. ఎవరండి గొప్పవాళ్ళు ఈ భూమి మీద? ఎవరు గొప్పవాళ్ళు? దేవుణ్ణి ప్రేమించేటువంటి జీవితం గల వాళ్ళే గొప్పవాళ్ళు. ఆయన్ని సన్నిధిలో నిష్ఠ కలిగి పవిత్రంగా బతకడానికి నిర్దేశించుకునేటువంటి ప్రజలే గొప్పవాళ్ళు. దేవుడి రాజ్యం నిమిత్తము ఎన్నో కష్టాలు, బాధలు పడి దేవుని పనిని చేసేటువంటి విషయంలో అనేక సంఘాలను స్థాపించి దేవునికి మహిమకరంగా బ్రతికేటువంటి పౌలు గొప్పవాడు. తిండి లేకపోయినా, బట్ట లేకపోయినా, అనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా, కష్టాలు, శ్రమలు, వేదన గుండా వెళ్ళినా దేవుని కొరకు బ్రతికారు చూసారా, వారు గొప్పవారు. ఈ లోకంలో మనం ఎవరిని గొప్పవారుగా ఎంచుతామో, ఆత్మ సంబంధులమా, శరీర సంబంధులమా? శరీర సంబంధులు నువ్వు గొప్పవారుగా ఎంచితే నువ్వు శరీర సంబంధమే. ఆత్మ సంబంధులు నువ్వు గొప్పవారిగా ఎంచితే నువ్వు ఆత్మ సంబంధమే. నీ ఆలోచన తత్వాన్ని బట్టే నువ్వు ఎవరి సంబంధివి, దేన్ని నీ జీవితంలో కొనసాగిస్తున్నావో అర్థం చేసుకోవచ్చు. అందువలన దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు ఈ